Californiaలో Tanuja Kalyan ఇచ్చిన సర్ప్రైజ్ పై ఎమోషనల్ అవుతూ కనిపించేసిన కళ్యాణ్ పడాల. ఇప్పటికే Tanuja Puttaswamy అంటూ పేరు ఎంత వైరల్ అయిందో తన తండ్రికి కూడా అంతే మంచి పేరుని తెచ్చిపెట్టేసింది. కాంట్రవర్సీస్ కి భయపడి కళ్యాణ్ తో దూరం అవుతుంది అనుకున్న Tanuja సంక్రాంతి స్పెషల్ అంటూ ఇప్పటికే కళ్యాణ్ తో కలిసి మంచి ఈవెంట్ లో పాల్గొంటూ కనిపించేసింది. కళ్యాణ్ కూడా ఇటువంటి అమ్మాయి నా లైఫ్ లో ఉండడం నేను చాలా లక్కీ అంటూ కూడా షేర్ చేసుకున్నాడు పబ్లిక్. బిగ్ బాస్ లో ఎంతో మంది పేర్స్ పాపులర్ అయినప్పటికీ కూడా బయటకు వచ్చాక వాళ్ళు సోషల్ ఈవెంట్స్ లో కనిపించిందే లేదు. కానీ Tanuja వాటన్నిటిని తిప్పికొట్టేసింది. ఇక ఎవరేమనుకుంటే నాకేంటి, నేను ఉన్నది నేను అన్నది చేసి చూపిస్తా అంటూ బయటకు వచ్చాక కళ్యాణ్ తో అదే రిలేషన్ ని మెయింటైన్ చేస్తూ కనిపించేసింది. ఇప్పుడు వీరిద్దరూ కలిసి హఠాత్తుగా కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకోవడం జరిగింది. Tanuja Kalyan కి బయటకు వచ్చాక ఎప్పుడు కూడా సర్ప్రైజ్ ఇచ్చిందే లేదంట. అయితే కళ్యాణ్ ఇంత సక్సెస్ అవడంపై Tanujaకి ఎంత హ్యాపీగా ఉందన్న విషయాన్ని షేర్ చేసుకుంది. అయితే తను రన్నరప్ అయినందుకు ఏమాత్రం ఫీల్ అవ్వలేదంట. అంతకు మించిన పేరు గుర్తింపు తనకి అందిపోయిందని, ఇప్పటి వరకు నేను ఏ ప్రేమ అయితే కోరుకున్నానో అది బయటకు వచ్చాక నేను విన్నర్ కాకపోయినా నాకు దొరకడం నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఈర్ష్యాకుళ్ళు ఉన్నవారు ఎప్పటికీ కూడా ఎదగలేరంటూ, అటువంటి వ్యక్తుల్లో నేను ఎప్పటికీ ఉండనంటూ నన్ను చూసి ఇప్పటికీ కుళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ విన్నర్ అయినప్పటికీ కూడా నన్ను అదే హోదాలో చూస్తున్న కళ్యాణ్ని నేను ఎప్పటికీ మర్చిపోను అంటూ తను ఎప్పటికీ నా ప్లేస్ లో చాలా ప్రత్యేకమే అంటూ షేర్ చేసుకుంది. అలానే వీరిద్దరూ కలిసి ఉన్న కొన్ని క్వాలిటీ టైం స్పెండ్ చేసిన ఫొటోస్ ని కూడా వేరువేరుగా షేర్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే వాటికి సంబంధించిన కొన్ని ఫ్యాన్ పేజెస్ వాటన్నిటిని షేర్ చేయడంతో ఇప్పుడు నెటిజన్స్ వీరిద్దరికి దిష్టి తగలకూడదంటూ క్రేజీ కామెంట్స్ ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. అయితే Tanuja ఇప్పటికే పలు సోషల్ ఈవెంట్సే కాకుండా మూవీ అవకాశాలతో కూడా బిజీగా లైఫ్ ని కొనసాగించబోతుంది. అంత బిజీ లైఫ్ లో కూడా వీరిద్దరు క్వాలిటీ టైం స్పెండ్ చేయడమే కాకుండా త్వరలోనే బిగ్ బాస్ యాజమాన్యం అంతా కలిసి స్పెషల్ పార్టీని అరేంజ్ చేస్తూ మరొకసారి మనకి Bigg Boss season nine super hit enjoyment ఎలా ఉంటుందో మరోసారి చూపించబోతున్నారంట. ప్రస్తుతం ఆ ఫొటోస్ ని మీరు ఇప్పుడు చూసేయండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.